హిందూ ధర్మం మనది, మతం కాదు. అంటే భారతదేశం హిందూ ధర్మ ఆచారం ఎలాగుందో అలా నడుస్తున్నాం.
అవునండి, ధర్మం అండి.
ఏ మతానికి ఏ కులానికి మనం అందరూ ఎవరు కూడా వ్యతిరేకం కాదు. హిందూ ధర్మం ప్రకారం మనం నడుస్తాం. ఎందుకంటే ధర్మం అంటే ఒక రాయిలోని రప్పలో అన్నింటిలో మనం భగవంతుని చూస్తాం.
అవును,
ప్రతి దాంట్లోని కూడా భగవంతుని చూస్తాం. అంటే ఆ ధర్మం మన ఆచారం. అంటే దానంత మించింది ప్రపంచ దేశాలు ఏదీ లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు మనకి మొట్టమొదటిసారిగా వినాయక పండుగ ఏదైతే వస్తుందో అది ప్రతి ఒక్కరు కూడా యువత ముఖ్యంగా చాలా భక్తి శ్రద్ధలతో చాలా ఆనందదాయకంగా ఆ విఘ్నేశ్వరుడు తొలి పూజ చేసి మీరందరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మనం చివరి వరకు ఈ పది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ఆ విఘ్నేశ్వరుడి దగ్గరికి వచ్చి మనం ఇక్కడ చర్చించుకుని ఒక భజన ఒక భజన రూపంలో తాళాలు లేకుండా చేతుడైనా సరే భక్తి పాటలు పాడుకుంటూ ఏదైతే మనం నిమజ్జన కార్యక్రమంలో ఏదైతే మనకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్వం ఒక ట్రాక్టర్ పెట్టి ట్రాక్టర్లో భజన చేసుకుంటూ వెళ్ళే పరిస్థితి ఈరోజు మనం డీజిల్ అంటే మన సరదా కోసం పెట్టుకుంటున్నాను నేను కాదన్న దానికి, కానీ భక్తి పాటలే వేసి ఫలం అయితే మన అందరి మనసుల్లో కూడా భక్తి భావం వస్తుంది.
అదే అదే అండి, అదొక్కటే కోరుకుంటున్నాను.
ఎందుకంటే దానివల్లే మన జీవితాలు బాగుపడతాయి. వినాయక దగ్గర మనం భక్తి పాటలు వేసుకుంటూ అదేవిధంగా మనం ఏదైతే ఊరేగింపుగా తీసుకెళ్తున్నామో విగ్రహాన్ని అప్పుడు కూడా మన భక్తి శ్రద్ధలతో మనం బాజా భజంత్రులు, మేళ తాళాలు, కోలాటాలు, చెక్క భజనలు ఈ ఆచారంలో మనం వినాయకుడిని నిమజ్జనం చేయాలి. అదేవిధంగా ఇక్కడ భక్తి భావమైన కార్యక్రమాలు మనం చేయాలని చెప్పేసి మనందరూ కూడా చేసుకుందాం. అలాగే మీతో పాటు నేను అందరూ కూడా మనం ఆ రకంగానే చేసుకుందాం అని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మనం చాలా కష్టపడి ఆ భగవంతుడి ఆశీస్సులు మన మీద ఉండాలనే కదా మనం అందరూ చేసుకుంటున్నాం.
అవునండి, అవును,
ఆ ఉండాలంటే మనం ఆయనకు కూడా మనం ఏమందించాలి, ఆయనకి కావాల్సింది అందించాలి. అంటే ఆయనకి కావాల్సిన భక్తి రూపంలో ఏదైతే కావాలో అదే మనం అందించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఆ విధంగానే ఈ పండుగను పూర్తి చేద్దాం.
అవునండి.
మనందరి జీవితాలు కూడా బాగుపడాలంటే ఆ విఘ్నేశ్వరుడు సహాయ సహకారాలు మన అందరికీ ఉండాలని చెప్పేసి జై గణేశ, జై జై గణేశ, జై గణేశ, జై జై గణేశ.
జై గణేశ, జై జై గణేశ.
అలాగే మనకి పోలీసు వారు కూడా సహకరిస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈరోజు కరెంటు కూడా మనకి లాస్ట్ టైం మనం లాస్ట్ ఇయర్ మనకి కరెంటు ఫ్రీగా ఇవ్వాలి ఈ పండాలకి అని చెప్పేసి కమిటీ ఏదైతే నగర కమిటీ, నగర గణేష్ ఉత్సవ సమితి, అదేవిధంగా కాకినాడ రూరల్ సూర్యారావుపేట బీచ్ మన పదకొండు సంవత్సరాలు బట్టి వస్తున్నాం. ఇది పన్నెండో సంవత్సరం. అక్కడ ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వ సహాయ సహకారంతో మనం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నాం. అట్లా ఆ విధంగానే మనం నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన పూర్తి సహాయ సహకారాలు ప్రభుత్వం వారు అందిస్తున్నారు. ఆ విధంగా మనం ముందుకెళ్తాం. వారికి కూడా మన సపోర్ట్గా పోలీసు వారికి ఏంటి, ప్రభుత్వానికి ఏంటి సహాయ సహకారంతో వాళ్ళు చెప్పిన విధంగా మనం భక్తి పారవశ్యంతో తీసుకువెళ్ళాలి. వినాయకుని తీసుకెళ్ళి నిమజ్జనం చేసేదానికి పది రోజులు పూజలు భక్తి శ్రద్ధలతో చేయాలని చెప్పేసి మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జై గణేశ, జై
సార్ ఒక సెకండ్, ఒక సెకండ్. అలాగే ఇచ్చిన కది ఒకసారి నిలబడ.